ప్రశ్నించే గొంతులను తీసుకోవచ్చు. ఈరోజు తీన్మార్ మల్లయ్య అనేటోడు ఎక్కడ పోయిండు? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలిచిన తీన్మార్ మల్లయ్య అనేటోడు ఎక్కడ పోయిండు? వెంటనే క్యూ న్యూస్ సబ్స్క్రైబర్స్ మొత్తం అల్లొక తెలుసుకో కావాలి. ఈరోజు సూర్యాపేట చెందినటువంటి మోతీలాల్ ఎనిమిది రోజులకే దీక్ష చేస్తా ఉంటే తీన్మార్ మల్లయ్య గ్రాడ్యుయేట్ అక్కడికి వెళ్ళి గెలిచినోడు ఎక్కడ పోయినా గాడిది. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి కొత్త నినాదం ఎత్తుకుంటున్నాం, నిరుద్యోగుల కొత్త నినాదం. వెంటనే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. ముఖ్యమంత్రిగా ఉండడానికి ఒక్క నిమిషం కూడా అర్హత లేదు. ముఖ్యమంత్రిగా ఉండడానికి ఒక్క నిమిషం కూడా మాట్లాడడానికి వీల్లేదు. ఈరోజు నిరుద్యోగ నిరుద్యోగ ప్రభుత్వం అంటారు. రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ తీసుకొని వస్తారు. సరూర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ ఈ రోజు వరకు ఎందుకు పెంచలేదు? టెట్ టెట్ నార్మలైజేషన్ చేయకుండా ఎవరైనా పరీక్ష పెడతారా? గురుకుల ఎగ్జామ్ అయిపోయింది, ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి ఈ రోజు నిరుద్యోగ సమస్యలు అనేకం ఉన్నాయి. కానిస్టేబుల్ నూట అరవై ఎనిమిది పోస్టులు ఇవ్వాల్సి వరకు వాళ్ళకి ఆర్డర్ కాపీలు ఇవ్వలేదు. కాబట్టి ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి, అవగాహన లేని ముఖ్యమంత్రి, కోర్టు నుంచి ముఖ్యమంత్రి, భారత రాష్ట్రంలో ఎక్కడ కూడా లేనటువంటి ముఖ్యమంత్రి ప్రశ్నించే గొంతులను తీసుకోవచ్చు. ఈరోజు తీన్మార్ మల్లయ్య అనేటోడు ఎక్కడ పోయిండు? గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలిచిన తీన్మార్ మల్లయ్య అనేటోడు ఎక్కడ పోయిండు? వెంటనే క్యూ న్యూస్ సబ్స్క్రైబర్స్ మొత్తం అల్లొక తెలుసుకో కావాలి. ఈరోజు సూర్యాపేట చెందినటువంటి మోతీలాల్ ఎనిమిది రోజులకే దీక్ష చేస్తా ఉంటే తీన్మార్ మల్లయ్య గ్రాడ్యుయేట్ అక్కడికి వెళ్ళి గెలిచినోడు ఎక్కడ పోయినా గాడిది. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి కొత్త నినాదం ఎత్తుకుంటున్నాం, నిరుద్యోగుల కొత్త నినాదం. వెంటనే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. ముఖ్యమంత్రిగా ఉండడానికి ఒక్క నిమిషం కూడా అర్హత లేదు. ముఖ్యమంత్రిగా ఉండడానికి ఒక్క నిమిషం కూడా మాట్లాడడానికి వీల్లేదు. ఈరోజు నిరుద్యోగ నిరుద్యోగ ప్రభుత్వం అంటారు. రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ తీసుకొని వస్తారు. సరూర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ ఈ రోజు వరకు ఎందుకు పెంచలేదు? టెట్ టెట్ నార్మలైజేషన్ చేయకుండా ఎవరైనా పరీక్ష పెడతారా? గురుకుల ఎగ్జామ్ అయిపోయింది, ఇప్పటి వరకు ఇవ్వలేదు. కాబట్టి ఈ రోజు నిరుద్యోగ సమస్యలు అనేకం ఉన్నాయి. కానిస్టేబుల్ నూట అరవై ఎనిమిది పోస్టులు ఇవ్వాల్సి వరకు వాళ్ళకి ఆర్డర్ కాపీలు ఇవ్వలేదు. కాబట్టి ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి, అవగాహన లేని ముఖ్యమంత్రి, కోర్టు నుంచి ముఖ్యమంత్రి, భారత రాష్ట్రంలో ఎక్కడ కూడా లేనటువంటి ముఖ్యమంత్రి.